Welcome to PeruguNagaraju channel. ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మా ఊర్లో వెంకటాపురంలో వినాయకుని సందర్భాన భోజనాలు ఏర్పాటు చేశారంట. అక్కడికి వెళ్ళి దేవుని దర్శించుకొని భోజనం చేయడానికి వెళ్తున్నాను. రండి, మీరంతా రండి. వినాయకుని కాడికి పోదాం. ముందు తీసు బొట్టు పెట్టుకునేది కూడా.
ఏం బావా ఎందుకు ఇప్పుడు తెచ్చినట్టు?
మీరా బాగున్నావా? భక్ష్యము తీ బాగుది. భక్ష్యము, పులిహోర, కర్రీ ఏమి వంకాయ ఇట్రా, కర్రీ వంకాయ. జనాలు మొత్తం
జిమ్స్ డ్రమ్స్ అంతా బాగా.
బాగుందా అన్నం? భక్షాలు బాగున్నాయా?
సూపరే.
తిన్నావా లేదా?
అయిపోయిందా?
అయిపోయిందే.
సూపర్. నువ్వు ఎప్పుడు వేసినా లాస్ట్ చేసినావు?
అవు బాయ్.
బాగుంది.
రారా అశోక్, రాబా.
చిన్నవాడా చిన్నరా పెద్ద పెద్దమా?
భక్ష్యం బాగుందారా?
బాగుంది. తిన్నావా రప్పట?
తిన్నారా బుడ్డ?
కాంబినేషన్ బాగుంది చూడు. పల్లెటూరు అంటే ఇట్లుంటది.
పల్లెటూరు అంటే my father నా కొడుకు అనుమావా
town లో ఒకరికోడు సంబంధం లేకుండా ఉంటాడు. పల్లెటూరు కాబట్టి అందరూ కలిసిపోతారు.
వీడు సొంతం నాకు అన్న కొడుకుడు.
ఆ అన్న కొడుకు, తమ్ముని కొడుకు, వాడు పెద్దోడు కానీ చిన్నోడు కానీ వరుసలు కలుపుకొని అనుబంధంగా పోతారు.
సొంతం అనుబంధం పోయింది మావా.
ఒక్కొక్క రోజు
పెద్దనాన్న పెద్దనా నేను పెద్దనాన్న మరి
వాడికా ఓ ఎక్కడ పోయిందిలే బాయ్?
ఎక్కడున్నా కొడుకు కదా, మంది కదా.
కొడుకేనా?
ఇప్పుడు పిల్లలకే పోతున్నాయి. ఆ విషయం నువ్వు తెలుసుకోవాలా?
ఈ మంది మీ మీ
తండ్రి కంటే ముందర
ఓ
మీ అన్న అడుగు, ఎవరు పెద్దోడు ఎకరమైనా నా కొడుకే అనుకోలే, కానీ మంది కొడుకు ఎవరు చెప్పారు కదా అన్నారు.
అది తోటనా రాసి ఇచ్చింటే మరి ఎప్పుడు?
రాసి ఇచ్చిన ఆల్రెడీ ఏమన్నా కూడా పేట రాసి ఇచ్చాను.
అది కాదు, ఇప్పుడున్న బోర్సేను రాసి చేసుకుంటాడు.
మూడు చేను సెటున్నర
పిల్లనేలు చేసుకోలేక పక్క పోతున్నాడు బాయ్.
పక్క పోయినా ఏడు పన్నెండు బ్యాగ్ ఇక్కడ రాసిచ్చిన.
అదొద్దు.
ఏ అది వచ్చిన పొలం వేస్ట్.
మీ చేయని అన్నాడు నర్సరీ పిలుచు.
అరే మళ్ళీ
ఏరా రాజు,
ఏంది చెప్తున్నావు?
సంవత్సరం పెడతారు.
ఎవరు దాతలు? ఎవరు?
దాతల ఎవరు?
హనుమంత, చిన్న సుంకన్న, మైల చిన్న సుంకన్న, హనుమంతు.
చిన్న సుంకన్న, మహిళ చిన్న సుంకన్న, మహిళ హనుమంతు.
భోజనం ఊరు మొత్తం చందన
భోజనము రమేష రమేష్.
రమేష. భోజనం రమేష. మరి
రేపు అక్కడ ఉంటుంది, అక్కడ ఆ ఏరియాలో మొత్తం యూత్ మాది.
ఉందా యూత్? ఏది ఏది రాందులం యూత్.
రామదులం యూత్
వీధి వీధికి ఏ భేదాలు లేకుండా
అందరం కలిసి తింటున్నాం.
కలిసిపో మనూరు మంచి కలిసిపోతున్నారు కదా, కలిసి అన్ని అందరు కదా చేయడం కానీ ఏ పని అయినా కూడా.
బాగుంది. అక్కడ ఏమైనా వచ్చేయండి, అక్కడ ఏమైనా బాగుంటుంది.
బాగున్నాయా అన్నం? బాగుందా సాంబారు పప్పు?
మైక్ పట్టుకొని చెప్పు.
అది అన్నం, పప్పు, బచ్చం, వంకాయ, చారు, పులిహోర పొద్దున.
ఇప్పుడు పెట్టారు కదరా పులిహోర.
పులిహోర చిత్రాన్నం మర్చిపోయినా.
మీ వినాయకుని కాడ అంటే అందరూ ఒకటే కదా, మీది మాదని తేడా లేదు, అంటే ఉత్సాహంగా చేసుకుంటున్నారు అంతే.
అందరూ ఒకటే.
మంచి చెప్పావబ్బా. ఏం పేరు?
రవితేజ కుమార్.
రవి తేజ కుమార్. రవి తేజ లెక్క డ్యాన్స్ చేస్తావా?
ఎస్.
మూడు రోజులు అన్నదానం జరుగుతుంది ఇక్కడ చూసుకున్నట్టయితే.
అల్లుడు నీ పేరేం పేరు?
నా పేరు భాస్కర్.
భాస్కర్. ఇక్కడ పెట్టారు, అక్కడ సందులో పెట్టినారు, ఆడ లాస్ట్ లో పెట్టినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరూ కలిసి కట్టుకునే చేసుకుంటారా మన ఊర్లో?
అందరు కలిసి కట్టుకుని చేసుకుంటాం. మా ఊర్లో అటువంటివి ఏం భేదాలు ఏం లేవు మా ఊర్లో అయితే.
భేదాలేం లేవు. భక్ష్యము అన్నం బాగుందా?
భక్ష్యాలు ఈ- ఈ రోజు ఇల్లు పెడతారు, రేపు మా వేరే వేరే బొమ్మ వాళ్ళు పెడతారు. అన్ని అందరూ ఒకటే రోజు పెట్టకుండా వేసి చేయకుండా పెడతారు మా ఊర్లో.
మూడు రోజులు పెడితే ఒక కనీసం అంటే మూడు పూట్ల మిగులుతుంది కదా అన్నం మా లక్కలకి.
మూడు మూట్ల మిగిలిన మా ప్రజలకు మిగులుతుంది, అది లెక్క.
ప్రజలకి మిగులుతుంది అనొద్దు, మా లక్కలకి మిగులుతుంది కదా.
మా లగడలో మిగులుతుంది అట్లా. దాన్ని తీసి రేపు రాందోళన దగ్గర భోజనాలు ఉంటాయి.
రాందులం యూత్ అంట.
యూత్
ఇప్పుడు ఎవరు మన పిల్లలు అన్నారు రాందులం యూత్ అని.
ఆ విల్లే విల్లే రాందోళం యూత్ దగ్గర భోజనాలు ఉంటాయి రేపు.
యూత్ ఇక్కడ వచ్చేసి ఈశ్వరుని గుడి యూత్ అది.
ఇది ఈశ్వరుని గుడి యూత్.
అక్కడ లాస్ట్ లో వారి యూత్ అది.
ఆ లాస్ట్ లో పెరుగు వారి యూత్. మీరేమనుకుంటే అదే.
అంతేలే, ఏం కాదులే. కానీ రేపు మళ్ళీ భోజనం.
మామకి గట్టిగా క- గంట కొట్టండి. PeruguNagaraju channel.
Thank you, thank you.
Okay మామ.